Rathrikala Prarthana. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవా, గొప్పవాడా, పూజనీయుడైన మా తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, బలవంతుడా, శక్తివంతుడా, స్తోత్రార్హుడైన మా తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రములు, వందనాలు, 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 వందనాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ సన్నిధికి వచ్చే కృప అయా మరొక్క మారు అయా ఈ దినమున మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు నీ రెక్కల నీడలో మమ్మల్ని ఎంతగానో భద్రపరిచినందుకు వందనాలు. మా పనిపాటులు యందు మీరు తోడై ఉండి నడిపించినందుకు వందనాలు. అయా క్షేమాన్ని మా జీవితంలో అనుగ్రహింపచేసి ప్రతి అపాయం నుండి మమ్మ తప్పించి నీ కృపలో మమ్మ సంరక్షించినందుకు నీకు స్తోత్రములు, వందనాలు. ఈ దినమును బట్టి నీకు వందనాలు. మాకిచ్చిన ఆహారం బట్టి వందనాలు. అయా తండ్రి, నీ కాపుదలను బట్టి వందనాలు. అయా నీ కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. కేవలము తండ్రి నీ దయ వలననే అయా ఈ దినమంతా మేము నడిపింపబడి ఉన్నాం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. అయ్యా తండ్రి, ఈ యొక్క తండ్రి ప్రభు ఆ దినాన్ని ముగించిపోతూ ఉండగా అయ్యా నీ ఎదుట సాగిలపడి నమస్కరించుట, అయ్యా నువ్వు మా జీవితంలో చేసిన కార్యముల బట్టి అయా నిన్ను స్తుతించుట ఇది ఎంతో గొప్ప ధన్యత అయి ఉన్నది ప్రభువా. ఎందుకంటే మేము నీ ప్రజలము ప్రభువా, మిమ్మల్ని నిత్యము మమ్ము నడిపించుచున్నారు ప్రభువా, సంరక్షిస్తున్నారు ప్రభువా, నీకు వందనాలు. అయ్యా తండ్రి, నిరంతరము తండ్రి మీకు తండ్రి నైనా అయా తండ్రి నైనా పాత్రులమై ఉన్నాము తండ్రి. అయ్యా నువ్వు మా దేవుడివి తండ్రి, మేము మీ ప్రజలము ప్రభువా. అయా నీ సంరక్షణలో భద్రపరుస్తున్నందుకు వందనాలు, స్తోత్రములు. నీ ప్రియకుమారుని ద్వారానే మమ్మల్ని ఎంతగానో ప్రేమించున్నారు. మా కొరకు ఆ కల్వరి సిలువలో అయా తండ్రి నైనా నువ్వు మరణించి అయా తండ్రి పునరుత్థానుడై తండ్రి మూడవ దినమున తిరిగి లేచి అయా పరలోకమునకు ఎత్తబడి ప్రభువా తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడవై మా కొరకు విజ్ఞాపన చేయుచు తండ్రి త్వరగా మా కొరకు రాబోతున్న మా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. అయ్యా ఈ సమయంలో ప్రార్థిస్తుండగా నీ హస్తము చాపండి. అయ్యా మరొక మారు తండ్రి నైనా నీ ప్రజలను జ్ఞాపకము చేసుకునండి. ఎవరు ఏ సమస్యలతో ఏ ఇబ్బందులతో నైనా ఉన్నారో వారందరి ఎడల మీరు కృపచూపి నడిపించమని వేడుకుంటున్నాను. వారి పరిస్థితులు మార్చువాడు నీవే నాయనా, వారి స్థితిగతులు తండ్రి నాయన మార్చువాడు నీవే ప్రభువా. అయా ఆశీర్వాదాన్ని తండ్రి ఇచ్చేవాడు నీవే ప్రభువా. అయా బలమైన విశ్వాసాన్ని తండ్రి అనుగ్రహింప చేయవాడు కూడా నీవే ప్రభువా. అయా మేము పాపములో పడిపోతున్నా అయ్యా మమ్ము తండ్రి నీ యొద్దకు నడిపించుకొని నీ కృపలో భద్రపరిచేది కూడా నీవే తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. అయ్యా తండ్రి సమయంలో నైనా నాతో కలిసి ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ తండ్రి అయ్యా వారికున్న బలహీనతలు బట్టి ప్రార్థిస్తున్నారు, అయా ఎవరైతే వ్యాధి రోగములతో బాధపడుతున్నారో అయా వారి ఎడల మీరు కృప చూపండి, కనికరించండి నాయనా.
అయా మనవ పూర్వకముగా నీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ ఉండగా అయా తండ్రి బలహీనులను మీరు స్వస్థపరచండి ప్రభువా. వ్యాధిగ్రస్తులను తండ్రి మీరు బాగు చేయండి ప్రభువా. నీ కృపయు కనికరము నీ ప్రజలపై ఉండునుగాక. అయా నీ కృపలో నీ బిడలు భద్రపరచబడునుగాకని ప్రభువా ప్రార్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. స్తోత్రార్హుడా, కృపగలిగిన మా తండ్రి, నీ హస్తము చాపి నడిపించండి. అయా అప్పుల సమస్యలతోనైనా, ఆర్థిక ఇబ్బందులతోనైనా, తినడానికి కూడా తండ్రి నైనా అయా ఆహారం లేని పరిస్థితిలో ఎంతమంది అయితే ఉంటున్నారో అట్టి వారిని సైతము జ్ఞాపకం చేసుకోనండి. వారి ఎడల మీరు కృప చూపండి నాయన. ఆకాశ పక్షులు పోషిస్తున్న దేవుడు నాయన, అయా నీ ప్రజల యొక్క స్థితిగతులు ఎరిగిన వాడివి ప్రభువా. అయా తండ్రి వారి దుఃఖాన్ని, వారి శ్రమని, వారి కన్నీటిని ప్రభువా, అయా వారి యొక్క పేదరికాన్ని తండ్రి ప్రతి పరిస్థితిని ఎరిగిన వాడివి తండ్రి, మీరు కృప చూపు నడిపించమని ప్రార్థిస్తున్నాను. అయా ఉద్యోగం లేని బిడ్డల జీవితంలో అయా ఉద్యోగాలు పొందుకొందురుగాక. నీవే అయా మార్గంలో సరళం చేసే దేవుడు తండ్రి, నీవే వారికి నైనా మంచి ఉద్యోగాలు ఇచ్చే దేవుడు ప్రభువా. అయా నీవే కృపచూపి తండ్రి, అయా తండ్రి ఉద్యోగం లేని అయా తమ్ముళ్ళని చెల్లెల్ని జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వివాహం జరగవలసిన నాయనా అయా బిడ్డలకు కూడా జ్ఞాపకం చేసుకుని వారి జీవితంలో కూడా కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను. అయా సంతానం కొరకు ఎదురు చూచున్న బిడ్డలని అయా నీ సన్నిధిలో అన్నావాలే మొరపెడుచున్న వారిని ప్రభువా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో కార్యము జరిగించండి. అయా గర్భఫలములు దయచేయండి నాయనా. అయా నువ్వు కనికరించండి నాయనా, నువ్వు కృప చూపండి ప్రభువా. మీ హస్తము చాపి నడిపించమన్న తండ్రి ప్రార్థన చేస్తున్నాను. కొందనాలు. అయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అయా వారి యొక్క కుటుంబ పరిస్థితులు మార్చబడాలని ఎంతగో నాయనా అయా తండ్రి నాయనా కష్టపడుతూ చదువుతూ ఉండగా తగిన జ్ఞానం దయచేయండి. మంచి ఉద్యోగాలు నాయన పొందుకొనుటకు ప్రభువా, మంచిగా వారి భవిష్యత్తు ఉండుట కొరకు అయా మీరు కృప చూపి వారిని దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. సర్వోన్నతుడ, సర్వసృష్టికర్తవైన మా ప్రభువా, మహోన్నతుడైన మా తండ్రి, పూజనీయుడైన మా దేవా, అయ్యా ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ ప్రజల జ్ఞాపకము చేసుకునండి. అనాథుల్ని, విధవరాండ్రుల్ని, ఆకలి దప్పికలతో ఉన్నవారిని అయ్యా తండ్రి అనేకమైన పరిస్థితుల్లో ఉన్నవారిని, మానసికమైన రుగ్మతలతో బాధపడుతున్న వారిని కనికరించండి. నీ కృప అందరి ఎడల ఉంచి నాయన ఆదుకోమని వేడుకుంటూ ఉన్నాం. నీకు వందనాలు. మా దేశాన్ని కృపలో భద్రపరచండి. ఈ రాత్రికాల సమయంలో నాయన దేశం చుట్టూ నీ కంచె ఉంచండి, సైనికుల చుట్టూ నీ కంచె ఉంచండి. శత్రువుల బారి నుండి, ఉగ్రవాదుల బారి నుండి మా దేశాన్ని సంరక్షించండి, కృపలో భద్రపరచమన్న ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహోన్నతుడా, మీరు కృపగలిగిన దేవుడవై ఉండి అయా నీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. సంఘాల్ని, సేవకుల్ని, పరిచర్యల్ని అయా నీ కొరకు నమ్మకంగా సేవ చేయుచున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. అయా వారి ప్రతి పరిస్థితిలో మీరు తోడై ఉండండి. అయా వారిని మీరు దీవించండి. వారి ఎడలు మీరు కృప ఉంచి ఆశీర్వాదకరంగా ఉంచమని వేడుకుంటూ అయ్యా ఈ రాత్రికాల సమయంలో అయ్యా అయ్యా ప్రభు, ఎవరైతేనైనా నైట్ డ్యూటీలు చేసేవారు ఉంటున్నారో, అయా రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేసేవారు ఉంటున్నారో, అయా తిరిగి గృహాలకి అయా వచ్చేవారు ఉంటున్నారో, వారందరి చుట్టూ నీ కంచి కాపుదల ఉంచండి. క్షేమాన్ని, భద్రతని ప్రతి ఒక్కరి జీవితంలో దయచేసి శాంతి సమాధానములతో నీ బిడ్డలు నింపి నడిపించమని వేడుకుంటున్నాం. అయా సుఖమైన నిద్ర దయచేయండి. చిత్తమైతే మరొక దినాన్ని చూచే కృపను కూడా మా అందరి జీవితంలో అనుగ్రహింపచేసి అంతవరకు నీ కృపలో భద్రపరచమని, మీరే మహిమయు ఘనత ప్రభావాలు పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.